Bengal మాజీ సీఎం Buddhadeb Bhattacharya కన్నుమూశారు. కోల్కతాలోని స్వగృహంలో భట్టాచార్య మృతి చెందారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న భట్టాచార్య కాసేపటి క్రితం తుది శ్వాస విడిచారు. పదకొండేళ్ల పాటు బెంగాల్ సీఎంగా పనిచేశారు Buddhadeb Bhattacharya. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పదకొండు వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. కొన్ని సంవత్సరాలుగా ఆయన ఆరోగ్యం సరిగా లేదు, చూపు మందగించింది, ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్నారు. అందుకే ప్రజా జీవితానికి దూరమయ్యారు. బెంగాల్ మాజీ సీఎం Buddhadeb Bhattacharya కన్నుమూశారు. కోల్కతాలోని స్వగృహంలో భట్టాచార్య మృతి చెందారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న భట్టాచార్య కాసేపటి క్రితం తుది శ్వాస విడిచారు. పదకొండేళ్ల పాటు బెంగాల్ సీఎంగా పనిచేశారు Buddhadeb Bhattacharya. రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల పదకొండు వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. కొన్ని సంవత్సరాలుగా ఆయన ఆరోగ్యం సరిగా లేదు, చూపు మందగించింది, ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతున్నారు. అందుకే ప్రజా జీవితానికి దూరమయ్యారు.